Hi viewers, welcome back to my channel Jhanu Fun Vlogs. So another special vlog, so another day vlog అండి. సో ఇదైతే చాలా స్పెషల్ వ్లాగ్. ఆ రోజు మార్నింగ్ అయితే చాలా కూల్గా ఉంది ప్రజెంట్గా బయట క్లైమేట్ అయితే. నెక్స్ట్ అయితే మేము టెంపుల్కి వచ్చాము. సో చెప్పాను కదా నేను చింతలపూడి వచ్చామని. సో చింతలపూడి పక్కన ఫాతిమాపురంలో ఉన్న ఆంజనేయ స్వామి టెంపుల్ ఇదైతే. సో చాలా ఫేమస్ టెంపుల్, అలాగే చాలా పెద్ద టెంపుల్. సో ఈ టెంపుల్కి ఎందుకు వచ్చామో చెప్తాను. సో టెంపుల్ అయితే చాలా బాగుంది, చాలా పెద్దగా. సో ఇక్కడ చూసారా, నేను మా వారిని తప్పుకోమంటే మా రేయాన్ష్ కూడా తప్పుకుంటున్నాడు పక్కకి. సో అంత అంత మైండ్ ఉంటుంది రేయాన్ష్కి, చిన్నపిల్లాడని కాదు. సో నెక్స్ట్ సరస్వతీదేవి అమ్మవారు అయితే ఉన్నారు ఈ టెంపుల్లో. సో రేయాన్ష్ని అయితే స్కూల్లో జాయిన్ చేయడానికి ముందు డే అయితే ఇలా వచ్చాము ఈ టెంపుల్కి. సరస్వతీదేవి టెంపుల్ ఉన్నారు, అలాగే ఆంజనేయ స్వామి ఉన్నారు, వినాయకుడు. సో అందరు బ్లెస్సింగ్స్ తీసుకుని రేయాన్ష్ని అయితే స్కూల్లో జాయిన్ చేయొచ్చని. సో ఇక్కడైతే ఫాతిమాపురం అని చెప్పాను కదా, మరి రేయాన్ష్ అయితే భలే క్యూట్గా దండం పెట్టుకుంటున్నాడు. సో ఎవరు చెప్పవసరం లేదు, ఆడికే దండం, వాడే వాళ్ళ ఫాదర్. రేయాన్ష్ ఇంత ఎర్లీగానే స్కూల్లో ఎందుకు జాయిన్ చేస్తున్నామా అని అనుకోవచ్చు. సో మేమైతే ఎర్లీగానే స్కూల్ జాయిన్ చేసి బాగా చదివేయాలి, ఎర్లీగానే జాబ్ వచ్చేయాలి, బాగా సంపాదించాలని నాకు మా వారికి అయితే లేదు. సో వాడినైతే నార్మల్గానే జాయిన్ చేసాము. వాడికి ఎథిక్స్ అంటే సమాజంలో ఎలా బతకాలో తెలిస్తే చాలు. వాడు జై జవాన్ జై కిసాన్ అంటారు కదా, వాడు జవాన్ అయినా ఓకే, అలానే వ్యవసాయం చేసుకున్నా ఓకే, ఏదైనా మాకు ఓకే. సో అందుకే వాడికైతే ఫస్ట్ 5 ఇయర్స్ చాలా ఇంపార్టెంట్ పేరెంట్స్ దగ్గర. సో అందుకే రేయాన్ష్ నేను చాలా కేర్ తీసుకునే వాడికి అన్నీ నేర్పుతాను. సో 4 ఇయర్స్ వస్తున్నాయి, 3 ఇయర్స్ కంప్లీట్ అయినాయి అని స్కూల్లో అయితే జాయిన్ అయ్యాడు. సో గాడ్ బ్లెస్సింగ్స్ అయితే తీసుకున్నాము ఆ రోజు. సో రేయాన్ష్కి ఇప్పుడు 4 ఇయర్స్ వస్తున్నాయి, ఇంకా 4 ఇయర్స్ రాలే, అక్టోబర్కి 4 ఇయర్స్ వస్తే థర్డ్ ఇయర్లోనే జాయిన్ చేయాలంట కదా. సో పెద్దవాళ్ళు చెప్పారు, పెద్దవాళ్ళు చెప్పిన దానికి ఏదో ఒక రీజన్ ఉంటుంది. సో మనం ఎందుకు ఏంటని క్వశ్చన్స్ అడగకుండా మేమైతే థర్డ్ ఇయర్లో జాయిన్ చేసాం. వాడికైతే ఓన్గా వాడు తింటున్నాడు, అలాగే ఓన్గా వాడి పనులు వాడు చేసుకుంటున్నాడు. సో అంతా రేయాన్ష్కి తెలిసింది, మెచ్యూరిటీ వచ్చింది. సో ఇంత చిన్న ఏజ్ అనే కాదు, నా అంటే ఈ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ ప్రజెంట్ డేస్లో ఎలా అయిపోయిందంటే ప్రతి హోమ్లోనూ 3-4 మొబైల్స్ ఉంటున్నాయి కదా, అందుకు మొబైల్స్కి అడిక్ట్ అవ్వడం, టీవీకి అడిక్ట్ అవ్వడం ఎక్కువ డేస్ ఇంట్లో ఉంటే. సో ఫస్ట్ డే ఇదైతే స్కూల్కి, సో ఒక మెమరబుల్ డే అని షేర్ చేస్తున్నాను. ఒక మైల్ స్టోనే, ఎందుకంటే ఫస్ట్ డే రేయాన్ష్ మార్నింగ్ లేచి హెడ్ బాత్ చేసుకుని కొత్త డ్రెస్ వేసుకుని బ్యాగ్ అయితే మా సెకండ్ సిస్టర్ అయితే గిఫ్ట్ ఇచ్చారు వీడికి, సర్ప్రైజ్ గిఫ్ట్ అది. సో రేయాన్ష్ అయితే స్కూల్కి వెళ్తున్నాడు ఏడవకుండా. ఫస్ట్ డే ఏడుస్తారు ఎవరైనా, కానీ మా రేయాన్ష్ బాబు రివర్స్. ఫస్ట్ డే ఫస్ట్ 4-5 డేస్ బాగానే వెళ్ళాడు. నెక్స్ట్ 6th day అయితే కొంచెం ఏడ్చాడు, పర్లే బాగానే అలవాటు అయ్యాడు.
వాళ్ళ ఫాదర్ కూడా అదే స్కూల్ కదా, చెప్పాను కదా ఆయన కూడా భాష్యం స్కూలే అని. సో వాళ్ళ ఫాదర్ తీసుకెళ్తున్నారు కాబట్టి అంత ఇబ్బంది లేదు. అక్కడ కూడా వెళ్ళాక క్లాస్ రూమ్లో బాగానే కూర్చుంటున్నాడంట. సో మంచి డ్రెస్ వేసుకుని స్టార్ట్ అయ్యాడు ఫస్ట్ డే. ఈ 4 డేస్కి మీతో అయితే షేర్ చేస్తాను. ఫస్ట్ డే అయితే నేను కూడా వెళ్ళాను స్కూల్కి, వాడు రమ్మంటే. సో అంటే స్కూలు క్లాస్ రూమ్ ఎలా ఉంటుందో చూద్దామని. సో ఇక్కడ స్టార్ట్ అయ్యాము. ఇప్పుడు ఇక్కడ నుంచి మా హోమ్ నుంచి నియర్లీ 5 మినిట్స్, చాలా దగ్గర. స్కూల్ అయితే చాలా దగ్గర, 5 మినిట్స్లో రీచ్ అయిపోవచ్చు. సో ఇంకా స్కూల్ విషయంకి వస్తే నాకైతే పాజిటివ్ భాష్యం స్కూల్ మీద పాజిటివ్ ఇంపాక్ట్ ఉంటుంది. పాజిటివ్ అంటే స్కూల్ గురించి స్టడీ బాగుంటుంది, అలాగే పిల్లల్ని కూడా బాగా కేర్ చేస్తారు. అలానే ఇక్కడ భాష్యం స్కూల్లో ప్లే గ్రౌండ్ కూడా ఉంది. సో నాకు మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ప్లే గ్రౌండ్. ప్రజెంట్ పిల్లలు ఫోన్కి అలాగే మొబైల్స్కి టీవీకి అడిక్ట్ అయ్యి గ్రౌండ్స్కి వెళ్ళి ఆడుకోవడమే మానేశారు. కానీ స్కూల్లో ఎక్కువ టైం ఉండే స్కూల్లోనే కదా. సో స్కూల్లో అయినా ప్లే గ్రౌండ్ ఉంటే వాళ్ళు ఆడుకోవడానికి బాగుంటుందా. సో ఇదే స్కూల్ అయితే, స్కూల్కి అయితే రీచ్ అయ్యాం. సో చెప్పాను కదా ప్లే గ్రౌండ్ ఉంటుందని. సో స్కూల్ అయితే చాలా పెద్దది, చాలా నీట్గా మెయింటైన్ చేస్తారు, చాలా బాగా మేనేజ్ చేస్తారు. ఎవ్రీ ఫెస్టివల్స్ ఇక్కడ సెలబ్రేట్ చేస్తారు. సో రేయాన్ స్కూల్ అయితే క్లాస్ రూమ్ అయితే ఇది. సో చాలా నచ్చింది నా క్లాస్ రూము. సో వాల్స్ మీద అవన్నీ పెయింటింగ్ అది చాలా బాగుంది, కూల్గా ప్రెజెంట్గా. నెక్స్ట్ రేయాన్ష్ ఫస్ట్ డే ఒక చిలిపి పని చేశాడు. ఏంటంటే వాళ్ళ ఫ్రెండ్ని గిల్లాడు. సో తెలియదు కదా వాడికి. నెక్స్ట్ ఇదైతే సెకండ్ డే చూసారా, సెకండ్ డే కూడా బాయ్ చెప్తూ వెళ్ళిపోతున్నా, బాయ్ చెప్పి వెళ్ళాడు నాకు. నేను ఇక్కడ చెప్తున్నాను స్కూల్లో టీచర్ చెప్తే టీచర్ చెప్పింది విను పడుకో అని. సో అదే సరే అని చెప్పి వెళ్తున్నాడు. భలే అనిపించింది. సో ఇది ఒక అంటే మా అప్పుడే మొన్ననే పుట్టాడు అనిపించింది. అప్పుడే 3 ఇయర్స్ అయిపోయి కంప్లీట్ అయ్యి స్కూల్ జాయిన్ అయిపోయాడు. స్కూల్కి వెళ్ళి అంత పెద్దవాడు అయిపోయాడు మా రేయాన్ష్ అయితే, మా బాబు అయితే. ఇదైతే ఒక మైల్ స్టోనే. ఎందుకంటే ప్రజెంట్ పిల్లలకి స్టడీ ఎంత బర్డెన్ అయిపోయిందో, ఎంత స్ట్రెస్ఫుల్ అయిపోయిందంటే, ఎంత వాళ్ళ స్టడీని చాలా స్ట్రెస్గా ఫీల్ అవుతున్నారు. కానీ స్టడీ వల్లే అంతా అని వాళ్ళు తెలుసుకోలేకపోతున్నారు. ప్రజెంట్ పిల్లలకి ఇంకా 10th class వచ్చినా మన తెలుగు చదవడం రావట్లేదు, మన మదర్ టంగ్ కదా. సో మనకి ఇంగ్లీష్ ప్రాపర్గా రాకపోయినా పర్వాలేదు, కానీ మన మదర్ టంగ్ తెలుగు ప్రాపర్గా రావాలి. సో ఇప్పుడు ఇదైతే third day. So third day కొంచెం డల్ అయ్యాడు, కానీ ఓకే అయినా వెళ్ళాడు. సో చాక్లెట్ ఏదో ఇస్తే ఇంకా ఇంకో విషయానికి వస్తే పిల్లలకి చాక్లెట్ బిస్కెట్స్ ఇవ్వకూడదు కదా. మా రేయాన్ష్కి 3 ఇయర్స్ 2.5 ఇయర్స్ వరకు చాలా జాగ్రత్తగానే చూసాం, చాలా జాగ్రత్తగా, ఒక్కసారి కూడా చాక్లెట్ బిస్కెట్ ఇవ్వకుండా.
కానీ 3 ఇయర్స్ ఎంటర్ అవగానే చాక్లెట్స్ బిస్కెట్స్ ఎవరో ఒకరు ఇవ్వడం. అలానే ఈ స్కూల్ స్టార్ట్ అయ్యాక స్కూల్ డేస్లో ఫస్ట్ 5 డేస్ చాలా ఎక్కువ చాక్లెట్స్ తినేసాడు. అది టీచర్ పిల్లవాడు కదా, అంటే టీచర్ పిల్లోడు కాబట్టి ఇంకా చాలామంది కేకు బిస్కెట్స్ చాక్లెట్స్ ఇవ్వడం కామన్ అయిపోయింది. సో ఇదైతే ఫోర్త్ డే. సో ఫోర్త్ డే ఏంటంటే మీరు అబ్జర్వ్ చేస్తే ఇక్కడ ఫోర్త్ డే మా రేయాన్ష్ బాబు గుండుతో ఉన్నాడు. సో అంటే మేము తిరుపతి వెళ్ళాము, ఆ వ్లాగ్ కూడా షేర్ చేస్తాను. అంటే రేయాన్ష్ని స్కూల్లో జాయిన్ చేశాక తిరుపతి వస్తానని నేనే మొక్కుకున్నాను. సో తిరుపతి వెళ్ళాము వాడికి. నెక్స్ట్ ఇదైతే ఫోర్త్ డే. అలా చాక్లెట్స్ బిస్కెట్స్ బాగా ఎక్కువ తినేశాడు. అంటే స్కూల్లో జాయిన్ చేశాక నాకైతే చాలా ఫీల్ అయ్యాను నేను. స్కూల్లో టీచర్స్ కూడా చెప్పమన్నాను, అంటే చాక్లెట్స్ బిస్కెట్స్ ఇవ్వద్దని మా వారిని. ఇక్కడ చూసారా బ్యాగ్ వాళ్ళ డాడీకి ఇస్తున్నాడు రేయాన్షు, వాటర్ ఉన్నాయి కదా తడిచిపోతుందని. సో అంత సెన్స్ ఉంటుంది రేయాన్ష్కి, అలా కనిపిస్తున్నాడు కానీ చాలా మైండ్ చాలా చాలా సెన్స్ ఉంటుంది. సో ఆ విషయంలో నేనైతే చాలా హ్యాపీ. పిల్లలకి ఆ మెలకువ తెలియాలి, ఆ మెలకువ తెలిసేలా పెంచాలి. సో ఆ విషయంలో వాళ్ళ డాడీ నేను అయితే చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతాము. అక్టోబర్కి 4 ఇయర్స్ వస్తాయి. సో అందుకే ఇంకా 4 ఇయర్స్ వస్తున్నాయని ఇప్పుడే జాయిన్ చేసాము. థర్డ్ ఇయర్లోనే జాయిన్ చేయాలని లేదు. సో ప్రజెంట్ అయితే 6 ఇయర్స్ వరకు ఎక్కడ జాయిన్ చేసుకోవట్లేదు. కానీ అంత టైం ఎందుకని ఓన్లీ ఇప్పుడు హాఫ్ డే వెళ్తున్నాడు రేయాన్షు, ఓన్లీ హాఫ్ డేనే, వాళ్ళ ఫాదర్ హాఫ్ డేనే తీసుకెళ్తున్నారు. సో అదైతే ఫస్ట్ డే, ఇది second day. So next third day, fourth day photos అయితే ఇవి. ఓకే, ఈ వ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. సో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.